ఎందుకు హిందూపురాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది? పర్టికులర్గా పంతం బట్టి మరీ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, రీజన్ ఏంటి?
పంతం నాది కాదు. పంతం ఏంటంటే నాకు సీట్ ఇవ్వకూడదనే పంతంతో వాళ్ళు పట్టారు. కానీ నేను ముందు నుంచి హిందూపురాన్ని ఎంచుకున్నాను. కారణం ఏంటంటే నాకు ఎప్పుడు కూడా ఒక ఆలోచన, ఏదైనా కష్టపడాలి, ఒక పని చెయ్యాలి, మనం చేసే పని 10 మందికి ఉపయోగపడాలి, ఆ రకంగా గుర్తింపు రావాలనుకుంటాను. కానీ జస్ట్ ఏదో నిలబడ్డాము గుర్తింపు వచ్చేసింది నాకు ఇష్టం లేదు. అది మొదటి నుంచి కూడా ఏ పని చేసినా. అదే కోణంలో హిందూపురం అనేటువంటిది ఆ పేరు నన్ను ఒకటి ఆకర్షించింది. నెంబర్ 1, భారతదేశంలో ఈ పేరు ఎక్కడా లేదు. నెంబర్ 2 ఏంటంటే దీనికి వెనకబాటుతనం కేవలం నాయకుల యొక్క నిర్లక్ష్యం, కేవలం పాలకుల యొక్క స్వార్థం, దీనితోటే ఇది వెనకబడింది. ఈ హిందూపురానికి వెనకబాటుతనం అనేటువంటిది చెరిపేయాలి. అది ఒక పంతం నాలో, సీటు మీద పంతం కాదు, ఆ ఒక్క పంతంతో ఇక్కడికి వచ్చాను.
దానికోసం అయితే ఒక పొలిటికల్ పార్టీ నుంచి పోటీ చేయడం ఎందుకు? ప్రజాసేవలానో ఇంకొకలానో మీరు శ్రీ పార్టీ చేయొచ్చు కదా.
ప్రజాసేవలు ఇవన్నీ అమ్మ ఒక్క మాట చెప్తాను. ఈరోజు రాజకీయ వ్యవస్థకు మించినటువంటిది ఏదీ లేదు. రెండోది, ఏ సేవ చేయాలన్నా రాజకీయ నాయకుడి యొక్క అనుమతి కావాల్సిందే. ఈరోజు ఆశ్రమాలు, దేవాలయాలే వాళ్ళ కబంధ హస్తాల్లో చిక్కుకున్నాయి, విలవిల్లాడుతున్నాయి. ప్రతి వ్యవస్థలో కూడా రాజకీయం అనేది ఈరోజు జొరబడిపోయింది. కాబట్టి రాజకీయం అనేటువంటి వ్యవస్థని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు ప్రశ్నించరు. ఎందుకంటే that is the most powerful medium or institution or whatever you call. దానికి మించిన గొప్ప వ్యవస్థ ఇంకొకటి లేదు చెయ్యడానికి. దేన్నైనా అడ్డుకునేదానికి కూడా అదే గొప్ప వ్యవస్థ. చేసే వాళ్ళని అడ్డుకోవాలన్నా వాళ్ళు చేయాలన్నా పెద్ద వ్యవస్థ ఒక రాజకీయ వ్యవస్థ. దాంట్లోనే మనం దిగాలి. ఎందుకంటే నేను ఎన్ని ప్రవచనాలు చెప్పి ఏం చేసినా దాని ఉపయోగం లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సత్యసాయిబాబా గారు ఉన్నారు. ఆయన కొన్ని వంద దశాబ్దాల కాలం అలాగా అలాగ అలాగా చేస్తూ ఉంటే ఈరోజు ఒక పుట్టపర్తి అనేటువంటిది ఒక నీళ్ళు ఇవ్వగలిగాడు ఆయన కదా. ఎన్ని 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 పదుల సంవత్సరాలు ఇంచుమించు
నీళ్ళు ఇవ్వగలిగారు, వైద్యం ఇవ్వగలిగారు, విద్య ఇవ్వగలిగారు సత్యసాయిబాబా ఇన్స్టిట్యూషన్స్ నుంచి.
అది ఎన్ని 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఆయన కృషి చేశారు. కానీ అప్పటి కాలంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ఎలా ఉంది, తర్వాత ఏమైంది, ఎలాంటి మార్పులు వచ్చాయి, ఆయన ఉండగానే ఎలాంటి మార్పులు వచ్చాయి, ఆయన యొక్క బాడీని పెట్టే చాలా రాజకీయాలు నడిచాయని అంటున్నారు. కాబట్టి నా అభిప్రాయం ఏంటనంటే రాజకీయ వ్యవస్థలోకి ఎందుకు వచ్చారనేటువంటి ప్రశ్న దయచేసి పక్కన పెట్టేయండి. రాజకీయ వ్యవస్థ ఈరోజు ప్రతి వ్యవస్థల్ని శాసిస్తుంది. ఏది మంచి చేయాలన్నా అదే, మంచిని అడ్డుకోవాలన్నా రాజకీయ వ్యవస్థే. కాబట్టి ఈ రాజకీయ వ్యవస్థలోకి అడుగుపెట్టి హిందూపురాన్ని ఎంచుకున్నాను.
వాళ్ళు నాకు సీట్ ఇవ్వకూడదని డిసైడ్ అయ్యారు. దానికి ఒక బూచి చూపెట్టారు. ఎవరు? బాలకృష్ణ గారే. స్వామీజీకి ఇస్తే నాకు ముస్లింలు ఓట్లు వేయరని. అంటే హిందువులు గొర్రెలా అని ప్రశ్నించారు. హిందువులు ఏమన్నా బర్రెలా, దున్నపోతులా, వాళ్ళ చర్మం తిక్కయిందా అంటే నీకే ఊడిగం చేస్తూ ఉండాలా? సరే చూసుకుందామని నేను దిగాను.
రేపు మీకు కూడా పోటీ చేస్తే ముస్లిమ్స్ ఓట్స్ కావాలి కదా, సో మీరు ముస్లిమ్స్కి వ్యతిరేకమా లేకపోతే హిందూకి సపోర్ట్ చేస్తూ అందరినీ కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు ఆదిత్యనాథ్ యోగి గారు ఉన్నారమ్మా, యూపీలో ఆయన ముఖ్యమంత్రి.
ఎలా ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
చాలామంది ముస్లింలందరూ కూడా ఆయన్ని గౌరవిస్తున్నారు, ఆయనకు ఓట్లేస్తున్నారు. ఆయన ముస్లిం ఎలా వ్యతిరేక అవుతారు? సన్యాసి అయినంత మాత్రాన అసలు ఆ భావనే ఎందుకు మనకు? నా దగ్గరికి ఎందరో వస్తున్నారు ముస్లిం మైనారిటీ సోదరులు, వాళ్ళు వస్తారు, వాళ్ళు చేస్తారు. వాళ్ళు వెయ్యలేదు నేనేం బాధపడను. నేను పక్కాగా నేను ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో నేను ముందుకు సాగుతున్నా. నాకు ఒక క్లారిటీ ఉంది. ఆంధ్ర రాష్ట్రమే కాదు, చాలా రాష్ట్రాలు ఊహించనటువంటి ఫలితాలను ఇక్కడ చూడొచ్చు మీరు.
యాక్చువల్గా ఇప్పుడు మీకు సీట్ ఇవ్వకపోతే మీకు కోపం రావాల్సింది బీజేపీ మీద. ఎందుకంటే 1 ఇయర్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు, అక్కడి నుంచి అష్యూరెన్స్ తెచ్చుకున్న తర్వాతే మీరు వర్క్ చేస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు ఎందుకు వీళ్ళని నిందిస్తున్నారు? ఎందుకు కూటమిని మీరు బాలకృష్ణన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళు కూటమి డెసిషన్ తీసుకున్నారని మీరు వాళ్ళని నిందిస్తున్నారు.
నాకు కోపం ఉందని మీరు ఎలా గమనించారు? నాలో కోపం ఎక్కడుంది?
మీ మాట ఓకే, బాధ.
నాకు కోపం కాదు, నో నాకు కోపం కాదు, నాలో బాధ కూడా కాదు. బాధ కోపాలు ఇవన్నీ పక్కన పెడితేనే ఈ బట్ట వేసుకోగలం. కోపము బాధ కాకుండా నా ఆలోచన ఏదైతే ఒక సంకల్పం ఉందో, ఇక్కడ బాగా చేయాలనే సంకల్పం, దానికి అడ్డు తగిలినప్పుడు నేను దాన్ని ఎలాగ దాన్ని బ్రేక్ చేయాలి, నాకు అడ్డు వచ్చిన దాన్ని నేను ఎలా దాటుకుని వెళ్ళాలి, అదే నా ఆలోచన తప్ప వ్యక్తుల మీద నాకేం కోపాలు లేవు, తాపాలు లేవు. ఇప్పుడు బాలకృష్ణ ఒక నిమిత్త మాత్రం, ఆయనే ఎత్తాడు ఇది, స్వామీజీకి ఇస్తే నాకు ముస్లిం ఓట్లు పోతాయని. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి ఒక ముస్లిం అభ్యర్థి నిలబడ్డారు అక్కడ హిందూపురంలో. అలాగనే వైకాపాకి పెద్ద ముస్లిం ఓటు బ్యాంక్ ఉందని అంటున్నారు. ఇంకా భ్రమల్లో ఎందుకు ఉంటున్నారు? ఇంకా కులాలు మతాల ఆలోచనలు ఎందుకు వీళ్ళు పడి మగ్గుతున్నారు? బయటికి రండి. మంచి చేయాలనుకున్న వాడికి ఇవేవి ఆటంకాలు కావు.
ఇంకా హిందుత్వం కూడా మతం అని అంటారు, మీరు కూడా ఒక మతానికి రిప్రజెంట్ చేస్తున్నారు అని అంటారు.
కాదు, హిందుత్వం మతం కాదమ్మా. హిందుత్వం is not a మతం, హిందుత్వం is a ధర్మం.
అంటే జనంలో ఉన్న అవగాహన అదే ధర్మం.
సరే, అవగాహన ఎలా ఉన్నా మనం మన క్లారిటీ ఉండాలి.
సో మనం కూడా అదే మాట్లాడుతున్నాం అనుకుంటారు కదా.
అవ్వచ్చు, నేను హిందువుని అవ్వచ్చు, that doesn't mean that నేను హిందూ అంటే ఏంటి? లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలనే కదా హిందూ ధర్మం చెప్తున్నది. మరి హిందూ ధర్మం ఏమి వీడిని కొట్టు వాడిని తిట్టని నేను చెప్పట్లేదుగా, నేర్పట్లేదు కదా. రాముడు ఎలాంటి చరిత్ర చూపించాడు, కృష్ణుడు ఎలాంటి గీతను అందించాడు. కాబట్టి అధర్మం వైపు ఎప్పుడైనా సరే ఎవరు నిలబడ్డా అది సొంత వాళ్ళైనా సరే ఇది తప్పు అని తప్పుగా చెప్పాలి. ధర్మం వైపు నిలబడ్డవాడు పరాయి వాడైనా సరే, ఏ కులంలో పుట్టని ధర్మం వైపు నిలబడ్డవాడిని మనవాడుగా మనం భావించాలి. ఇదే హిందుత్వం నేర్పుతుంది.
Please subscribe Dot News.